అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM seventeen అనే యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు నా యొక్క శిరసవందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించేవారు కానీ పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపద కానీ, ప్రభుత్వ ఆస్తులు కానీ, దేశభక్తి కలిగిన ప్రతి వ్యక్తికి నా యొక్క శిరసవందనములు. నేను చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఆయుర్వేద అభిమానులారా, ఏంటంటే మ్యాక్సిమము ఏదేమైనా కానీ, ఎంత ఆర్థిక వ్యవస్థ ఉన్నా కానీ, ఏదేమైనా కానీ, నేరుగా మనకు ఒక వస్తువు కానీ ఒక వస్తువు మీద ఆధారపడ్డప్పుడు నేరుగా వాటి మధ్యన అనుసంధానమైన పదార్థాలు కానీ ఏదైనా అన్వేషణ జరిగినప్పుడు వంద శాతం ఒక వస్తువును ఉండవలసిన దాని యొక్క శక్తి ఏ వస్తువు అయితే ప్రయోగించబడుతుందో ఆ వస్తువు వంద శాతం దానికి అనువర్తింపజేస్తుంది. కొన్ని వేరే వేరే విధానాలు కనుక వచ్చి ప్రయోగించ వస్తే ఆ ఏదైతే ప్రయోగించబడదానికి సాయశక్తిగా బాహ్యశక్తిగా ఉపయోగపడుతుందో ఆ శక్తి పరంగా ఆ వస్తువు కొద్ది శక్తిని కోల్పోతుంది. అంటే ఏదైనా మనం తీసుకున్నప్పుడు, ఏ వస్తువునైనా ఏదైనా తీసుకున్నప్పుడు అది నేరుగా తీసుకున్నప్పుడే అందులో ఉండవలసిన ఒక ఏదైనా కానీ వంద శాతం దానికి ఉండవలసిన ఒక శక్తి కానీ దాని యొక్క లక్షణాలు కానీ ఏదైనా మనకు వంద శాతం మన శరీరం మీద కానీ దీని మీద ప్రయోగింపబడుతుంది. వేరే బాహ్యశక్తులు ఉన్నప్పుడు దాని యొక్క శక్తి ఆ యొక్క బాహ్యశక్తులకు ఉపయోగపడితే ఎంతో ఒక శక్తిని అది కోల్పోతుంది. ఉదాహరణ చెప్తూ ఉండండి ఆయుర్వేద అభిమానులారా, రెండు తలల పాము ఉంటుంది, దాన్ని ఏమంటారండి? సికండే కదండి, సికండే. దాని మీద అంటే దాని ఒక పాముకు, చలించే పాముకు ఈ భూమి గురుత్వాకర్షణ శక్తి, ఈ పాము అక్కడి నుంచి ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వెళ్ళాలి. వెళ్ళే సమయంలో ఒక కట్టె కానీ ఏది పెట్టినా దానికి ఏం కాదు. అంటే భూమికి సహజ సిద్ధంగా ఉన్న వస్తువు దేని దానికి తా దానికి రాపిడి చేసినా స్పర్శింపజేసినా దాని శక్తి ఏం కోల్పోదు. అదే రెండు తలల పాముకు ఒక ఇనుప ముక్కను కానీ ఏదైనా తల తలిగించండి, దాని శక్తి ఏమవుతుంది? కోల్పోతుంది. అంటే అది కనీసం ఒక రెండు రెండు కిలోల బరువు ఉన్నది అనుకోండి, ఎప్పుడైతే ఇనుప ముక్క కలిసిందో ఆటోమేటిక్గా ఒక ఇరవై రెండు వందల గ్రాములు మూడు వందల గ్రాములు కోల్పోతుంది. అంటే చూసినావా, బాహ్య ప్రపంచం మీద ఏ శక్తి అయినా కానీ జరిగినప్పుడు ఆ విధంగా కోల్పోయే అవకాశం ఉంటుంది. అందుకే సురా ముప్పై మూడు కోట్ల దేవతలు ఎనభై నాలుగు లక్షల రకాల జీవులకు రాని వ్యాధులు మనుషులకు ఎందుకు వస్తున్నాయి అంటే, మనిషి అనేవాడు నేను తెలియకలవనని ఈ ప్రపంచం మీద నేనే చలామంచం చేస్తున్నామని ఏ వస్తువు కానీ ఏ పదార్థం కానీ ఏ చెట్టు నుంచే ఫలము కానీ వాటిని వేరే విధంగా పదార్థాలుగా వండుకొని ఆ తినడం వల్ల ఆ దానిలో ఉన్న అమూల్యమైన శక్తి దాదాపు నలభై యాభై శాతం అరవై డెబ్బై ఎనభై శాతం కోల్పోయిన తర్వాత నువ్వు తినేది ఏంటిదండి? ఒక ముప్పై ఇరవై శాతం. ఆ ముప్పై ఇరవై శాతంలో అన్ని కలుషితమయ్యాయి. అందుకే మనకి ఈ జీవులో ఉండవలసిన మిగతా జీవుల కంటే మనకే ఎక్కువగా వ్యాధులు వచ్చే అవకాశంగా ఉంటున్నాయి.
అందుకు ప్రత్యర్థిగా మిమ్మల్ని వేడుకునేది ఒకటే, ఆయుర్వేద అభిమానులారా, నాకెంతో మంది కామెంట్ పెట్టిర్రు, వాళ్ళందరికీ మరొక్కసారి నేను శిరసవందనం చేస్తున్నా. అంబేద్కర్ గారికి జీవిత లక్ష్యానికి ఈ ఆయుర్వేదానికి సంబంధం ఉన్నదా? ఈ మోకాలు కాడ రాపి రాపిడి చేస్తే తల ఎంటికలకు తల ఎంటికలు వస్తాయా? వంద శాతం వస్తాయి. మన శరీరాన్ని ప్రేరణ కలిగించే శక్తివంతమైనది ఏదంటే మన శరీరంలో ఉండవలసిన అయస్కాంత ధర్మాలు. ఆ అయస్కాంత ధర్మాలు మన భూమికున్న గురుత్వాకర్షణ శక్తి కనుక అనులోమ విలోమనం చేస్తే వంద శాతం మనకు డెబ్బై ఎనభై సంవత్సరాల వరకు ఉన్న శక్తిని కూడా మన ప్రేరణ జరిగే అవకాశంగా ఉంటుంది. అది వంద శాతం వాస్తవం. అందుకు నేను చెప్పేది ఒకటే, ఏ కామెంట్ పెట్టినా ఏం చేసినా కానీ నేను ఏదంటే కామెంటరీ అనేది అందుకనే మనం ఆచ ఆచ ఆచరించే విధానాలు వాటిని అనువర్తింపజేసిన వాళ్ళే మహానుభావులు. ఎంతోమంది ఈ ప్రపంచవ్యాప్తంగా కార్ల్ మార్క్స్ వచ్చారు, లెనిన్ గ్రే వచ్చారు, కొన్ని కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు వచ్చినాయి. ఎంతోమంది ఈ మొక్క ఏది మహాత్మా జాతి పూలే, పూలే భార్య సావిత్రిబాయి పూలే, రామాబాయి, అంతేకాకుండా అంబేద్కర్ గారు, వీళ్ళు నలుగురు భగవత్ స్వరూపులు. వాళ్ళకంటే ఎంతోమంది మానవ అవతారం ఎత్తి వాళ్ళు ప్రయోగాలు చేసి చేయలేదు, వీళ్ళు ఆచరణలో పెట్టిరండి. ఆచరణలో పెట్టినందుకే వాళ్ళు నిజంగా భగవత్ స్వరూపులై ఈ ప్రపంచంలో ఇప్పుడు వాళ్ళు నలుగురు ప్రపంచానికి దేవతలు. అలా వాటికి ప్రతి దానికి ఒక దానికి అనుమాన అనుమాన అనులోమానపాతు విలోమాన సంబంధాలు ఉండి వాటి ఆకర్షణ వికర్షణ జరగకుండా మన మీద అనువర్తింపజేసుకుంటే వంద శాతం ఏ వ్యాధులను అరికట్టవచ్చు. దాని మీ దాని నిజ ప్రదర్శన ఒకటి చెప్తున్నా. ఇది ఏంటంటే జామ చెట్టు. ఈ జామ చెట్టు మన పండ్లలో పరం ఫలములో ఉన్న ప్రపంచ ఫలములో ప్రపంచ ఫలంలో ఉన్న చెట్లలో జామ పండుకు ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి. కారణం చెప్పండి అంటే ఈ జామ పండులో ఉన్న దాని వ్యర్థ పదార్థము ఏది లేకుండా సర్వస్వం తింటాం. అందుకే దీనిలో ఉన్న ప్రోటీన్స్ మనకు ఎక్కువ వస్తుంది. అదే వేరే పదార్థాలు తీసుకోండి, దానికి ఉన్న పై చర్మాన్ని తీసి వేరే తినడం వల్ల చర్మంతో కొన్ని ప్రోటీన్స్ కోల్పోయింది, మిగతా ప్రోటీన్స్ కోల్పోయింది. నీకు ఎక్కడ వంద శాతం వస్తుంది? అందుకే నేను చెప్పబోయేది ఏంటంటే దీని ఒక రా రహస్యం ఏంటంటే ఏ పదార్థం తీసుకున్నా నేరుగా వాడు తీసుకోవడానికి వేడి చేయకుండా, ఉడికించకుండా, ఇంకా ఏదో మాల్చకుండా చేయకుండా నేరుగా తిని మన లాలాజల గ్రంథుల్లోగా నడిమి నమిలి ముప్పై రెండు సార్లు నమిలిన కొద్దీ మన యొక్క దంతములు లాలాజల గ్రంథులు ద్రవంగా మార్చి మనకి అధిక శక్తినిచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని అందరూ ఉపయోగించుకొని యావత్ ప్రపంచ లోకంలో ఒకటే ప్రపంచంతో నడవండి, ప్రకృతితో నడవండి. ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలాన్ని పంటను అనుసరించండి. అందరూ దాన్ని అనువర్తింపజేసుకోండి, వ్యాధులు తరిమి కొట్టండి. అంతేకాకుండా మన యొక్క భూమిలో కానీ ప్రపంచంలో కానీ మన కుటుంబంలో కానీ ప్రతి ఒక్కరూ దేశాన్ని ప్రేమించండి, ప్రకృతిని ప్రేమించండి, నిజ స్వరూపమైన మీ నిజ స్వరూపాన్ని బయటికి తీయండి. ఈ ప్రకృతినికి ఆకట్టుగా నిలుత నిలవడానికి ఆకాంక్షిస్తారని మిమ్మల్ని వేడుకుంటూ మీరు సెలవు చేసుకుంటూ జై హింద్.